Hari, ఆ పటానికి భాషకు ఫోన్ చేసినావా లేదా?
చేసిన మురళి, ఇవి హరిగాని ఒక్కని చేయాలా?
చెయ్.
చేస్తా ఇప్పుడు.
చెయ్యి చెయ్యి.
రే హరి, రేపు పద్దన పండగ పెట్టుకొని ఏంది రే పంచాయతీ?
వాళ్ళుంటే నేను రాను నా విగ్రహం కాడికి.
రే వాళ్ళందరినీ రమ్మని చెప్పినా నువ్వు రారా. సందులో ఒకే విగ్రహం పెడదాం, పంచాయతీ చేద్దాం రా.
సరే సరే, వస్తాను.
ఆ రా, తొందర రా.
వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో, లేకపోతే నేను ఆ చౌదరి గారు కూడా క్షమించరు.
మమ్మల్ని ఏం రమ్మన్నారు? హరిగాని భాష గాని రమ్మన్నారా?
ఏ వాళ్ళు కూడా వస్తాను లేరా, ఎందుకు అడుగుతున్నావు?
ఒరే, ఏటోళ్ళు చెప్పింది పూర్తిగా వినవే.
వెనకరా.
చెప్పు.
రే, మన ముందు వచ్చి సరిపోయిందిరా, వాళ్ళకన్నా ముందు వచ్చి నేను దిగ్గుపోయిందిరా.
ఏమట్లా?
ప్రిస్టేజ్ రా.
నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే.
కాదా రాఘవేంద్ర, ఇట్లా చిన్న చిన్న దానికంతా ప్రెస్టేజ్ పోయి పంచాయతీ ఇంతవరకు వచ్చింది. వాళ్ళ రమ్మనాలే.
కాదున్నా, విగ్రహం కాడ వాళ్ళ డామినేషన్ ఉంటే ఒప్పుకుండే ప్రసక్తే లేదు. అయినా వాళ్ళు చెప్పినట్టే మేమేంటికి నాలనా?
ఎప్పుడా నేనేం చెప్పాలనుకున్నా అదే చెప్పినావు, నా ఒప్పుకునే లేదు నా మేము.
ఆగండి, వాళ్ళు వచ్చినారు కానీ మాట్లాడదాంలే.
ఇన్నేళ్ల నుంచి విగ్రహాలు పెట్టి ఓ కలిసికట్టుగా చేస్తాను. ఇప్పుడు పెద్ద మనుషులు అయినారా మీరు? ఏమన్నా మర్యాదగా పెద్ద మనుషులు చెప్పినట్టు వినండి, లేకోకుంటే పగులుతుంది మీకు నా కొడకలారా.
ఏ నారాయణ అంత సీరియస్ గా మాట్లాడుతాను? ఏమైంది అసలు? పంచాయతీ ఏంది నా మురళినా?
ఏమి యాక్టింగ్ చేస్తావురా నా కొడక? కొంపకు మూడు వాకిలు చేసిందే నువ్వు, నీ వల్లే సమస్య. మళ్ళీ ఏం నంగనాచి కూతురు కూర్చోండవురా?
నేను అయ్యారు భాష మనం ఏం చేసావురా?
ఈడిగోడు ఈడగోడు తోకగాడు, వీళ్ళ వల్లే నా సమస్య. మాట్లాడున్నా.
10 సంవత్సరాల నుంచి ఒకే విగ్రహం పెట్టుకొని పూజలు చేస్తాను. ఇప్పుడేంది పట్టణాలు వచ్చి మళ్ళీ రెండు విగ్రహాలు అంటాడు? ఏంది మీ పంచాయతీ?
ఏంది మురళన్న మేమా?
Subscribe.